Hello all, welcome back to my YouTube channel Syntax solver. Airtel యూజర్లకు good news, free subscription. A I power search platform పర్ప్లెక్సిటీతో పార్ట్నర్షిప్ను Airtel ప్రకటించింది. దీంతో ఏడాదికి పదిహేడు వేలు ఉండే Perplexity Pro సబ్స్క్రిప్షన్ యూజర్లకు ఫ్రీగా లభించనుంది. మొబైల్ బ్రాడ్బ్యాండ్ డిటిహెచ్ సబ్స్క్రైబర్ మొత్తం ముప్పై ఏడు కోట్ల మంది Airtel thanks యాప్లో ఈ సేవలు పొందొచ్చు. రియల్ టైమ్ నాలెడ్జ్ టూల్ని యూజర్లకు ఫ్రీగా అందిస్తున్నామని సంస్థ వైస్ చైర్మన్ ఎండి గోపాల్ విఠల్ తెలిపారు. సో ఈ సబ్స్క్రిప్షన్ని ఎలా క్లెయిమ్ చేసుకోవాలంటే, మీరు just Airtel thanks app open చేసినట్లయితే అక్కడ మీకు కింద స్క్రోల్ చేస్తే ఇక్కడ కట్టెడ్ ఫర్ you అని ఉంటుంది. అక్కడ A I unlocked for you free Perplexity Pro worth of seventeen thousand claim now మీద క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా అదే అనేది సబ్స్క్రిప్షన్ పార్ట్ అనేది క్లెయిమ్ అవుతుంది. దాని తర్వాత మీకు perplexity యాప్ అనేది ఓపెన్ చేసినట్లయితే మీకు ఇలా మీకు perplexity Pro అని ఉంటుంది. సో అప్పుడు మీకు యూస్ఫుల్ అయ్యే స్టూడెంట్స్కి మెయిన్గా యూస్ఫుల్ అవుతుంది. ఎవరికైనా ఇమేజెస్ కానీ ఫైల్స్ అన్లిమిటెడ్గా మీరు జనరేట్ చేసుకోవచ్చు. సో ఇది యూస్ఫుల్ అయ్యే వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe and like and share.